అందరికీ హాయ్ అండి, నేను మీ కేకే రాజా, కేకే రాజా ఫామ్ నుంచి మాట్లాడుతున్నామండి. ఇప్పుడు మీరు చూస్తున్న వెరైటీ విలంబిఉసిరి అండ్ దొండ ఉసిరి అండి. దొండ ఉసిరి అనేటువంటి దానికి వచ్చినప్పటికీ ఈ విధంగా ఉంటుందండి. ఇది బాగా పండిపోయిన తర్వాత నోట్లో పెట్టగానే మనకి వెన్నపూస కరిగినట్టు కరిగిపోతుందండి. ఇప్పుడు తింటే మాత్రం నార్మల్గా ఉండదు. ఒకసారి తిని చూపిస్తాను మీకు. చాలా పులుపు ఉంటుందండి, మామూలు పులుపు ఏమి ఉండదు దీనికి, ఈ వెరైటీకి. ఇది ఎందుకు అనేటువంటి ప్రశ్న వచ్చినప్పటికి దీనివల్ల ఉపయోగాలు ఉన్నాయండి. ఇది సి విటమిన్కి చాలా పుష్కలంగా పనిచేస్తుందండి ఈ వెరైటీ. అంటే ఇప్పుడు కాదు కానీ కొద్దిగా బాగా ముగ్గిపోయిన తర్వాత తీసుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. అప్పటికి అది ఇంత పులుపు ఉండదు, లైట్గా పులుపు తగ్గిద్ది, బాగుంటుంది తింటాకి. ఇది ఇంకా బాగా హెవీ హీల్డింగ్ వచ్చింది, మీకు కూడా చూపిస్తాను ఒకసారి తిప్పండి కెమెరాలాగా చూసారా. కాకపోతే దీన్ని చెట్టు ఎలా అంటే మన జేబోటీ కాబాలాగా మొత్తం చెట్టుని కాండానికి కాస్తుంది. ఇది పైన కాయదు. ఎందుకు ఇది విషయం ఏంటంటే ఏ చెట్టు అయినా కొమ్మలకైనా పైన సిగుర్లు కాస్తుంది, ఇది అలా కాదు. మన జేబోటీ కాబాలాగా మొత్తం కాండానికి దిగిద్దండి. ఫుల్ హీల్డింగ్ అండి, మామూలు హీల్డింగ్ కాదు. ఇది బాగా చూసారా, ఇది బాగా నిగల ముగ్గినటువంటి ఫ్రూట్ అండి. కొద్దిగా పర్లేదండి, కొద్దిగా పర్లేదు కానీ ఇది బాగా దారుణం. ఈ వెరైటీ బాగా పుల్లగా ఉంటుంది. బాగా మీకు హీల్డింగ్ వస్తుంది కూడా చూపింది. దీని పూత చూసారా, దీని పూతలాగా ఉంటుందండి. ఎక్కువ కాదు కానీ దొండుసురు వేసుకున్న వాళ్ళు అనుకున్న వాళ్ళు ఒక చెట్టు సరిపోతుంది, ఎక్కువ వేసుకోగలదు. మినిమం చెట్టు వేసుకుంటే ఫుల్ హీల్డింగ్ అవుతుంది, మామూలు హీల్డింగ్ కాదు. దీని హీల్డింగ్ వచ్చిన చెట్టు కూడా మీకు చూపిస్తానండి ఒకసారి. అది హీల్డింగ్ ముందు వచ్చేసి అయిపోయినాయి, అవి కూడా చూస్తాను ఒకసారి. వర్షం పడుతుంది, వర్షం మామూలు కొట్టలేదు పొద్దుట. ఈరోజు లోడింగ్లన్నీ ఆఫ్ చేసుకున్నాను వర్షం కానీ. కానీ ఈ చెట్టు స్పెషాలిటీ ఏంటంటే చాలా అందంగా ఉంటుంది. మొత్తం ఆకు కింద నుంచి పైకి అంతా చాలా నీట్గా ఉంటుంది. ఏదైనా హీల్డింగ్ ఫుల్. ఓ సారీ సారీ. చెట్టు ఎప్పుడు కూడా అండి పూతను మనం ఎప్పుడు కూడా ముట్టుకోకూడదు. వాస్తవం మీకు చూపించాము, ముట్టుకున్నాము, టచ్ చేసాం కానీ, ఎందుకంటే చెట్టు కూడా జస్ట్ మనలాంటి ప్రాణం అండి దీని. అది మనతో మాట్లాడుతూ వాస్తవంగా మనం చెట్లలో మనం మమేకం అయిపోయినప్పుడు ఈ చెట్ల నుంచి వచ్చే వాయిస్ కూడా మనకి వినపడుతుంది. అలా ఉంటుందండి చెట్లు. చెట్లన్నీ కూడా మనకి కాయలు, ఫలాలు, అలాగే ఇది నుంచి వచ్చే ఆక్సిజన్ చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా పెంచుకోండి, నాటుకుని చాలా చాలా బాగుంటుంది. అన్ని రకాలు చూడాలి కావాలనుకున్నప్పుడు మన కేకే రాజా ఫామ్కి విజిట్ చేయండి, చూడండి. చూసిన తర్వాత మీరు దాన్ని తీసుకువెళ్ళండి. ఎందుకంటే ప్రోడక్ట్ ఎప్పుడు కూడా బాగున్నప్పుడు మిమ్మల్ని వచ్చి చూసుకోండి. ఎందుకంటున్నాం అంటే మీరు చూసుకున్నది వేరు, మేము పంపింది వేరు.
జస్ట్ ఒకటే పంపుతాం అనుకోండి, కాకపోతే అంటే మీరు చూస్తున్న మీ కళ్ళకి ఇంపుగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. సో చూసి తీసుకున్న చాలా బాగుంటుంది కాబట్టి ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. దీని పేరు అయితే బిలంబి దొండ ఉసిరండి. హెవీ హీల్డింగ్ ఉంటుంది. ఇది కాపు కూడా ఇలా కింద నుంచి పైకి కాస్తుంది, చూసారు కదా. ఈ వెరైటీ వలన కావాలంటే కంపల్సరీ దీన్ని మన కేకే రాజా ఫామ్ నిన్న ఏర్పాటు చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అలాగే మన వీడియోలు మన కుటుంబ సభ్యులకి అలాగే అందరికీ కూడా షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మనకు ఫుల్గా సపోర్ట్ చేయండి. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you.